హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ బియ్యం పిండి వడియాలండి. మన ఈ వేసవికాలంలో అయితే కంపల్సరీగా వడియాలు పెట్టుకుంటాం కదండి. ఇది రేషన్ బియ్యంనే పిండి ఆడించి పెట్టుకున్నానండి. ఆ వడియాలు ఎలాగో చూద్దాం రండి. ఇవి ఎంతో క్రిస్పీగా గుల్లగా కరకరలాడుతూ ఉంటాయండి. నేను కూడా అందరిలాగానే మార్నింగే పెట్టేశానండి వడియాలు. ఆ ఈవినింగ్ అయితే వర్షం వచ్చేసిందండి. నేను మామూలుగా పెట్టేసుకున్నాను అనమాట. ఆ వర్షానికి వడియాలు ఏమైనాయి చూద్దాం రండి. మనం ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే అండి ఎనిమిది కప్పుల వాటర్ అయితే పోసుకోవాలి. నేను ఈ గిన్నెలో మనము బియ్యం పిండిలాగే వేసేసుకుంటే అండి ఆ ఉండలు కట్టేస్తాయి కాబట్టి ఒక కప్పు పిండికి రెండు కప్పుల వాటర్ వేసుకుని మనం కలప పలచగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది మనం పలచగా కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా మనం పలచగా కలుపుకుంటే మనం తర్వాత అక్కడ వాటర్ మరుగుతున్నప్పుడు వేసుకోవాలి కదండి. అందుకని మనం పిండినైతే ఇలా కలిపేసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుని వేసుకున్నప్పుడు మనకి ఉండలు ఎక్కడా లేకుండా మంచిగా మన వడియాలు అయితే బాగా కలిసి పిండి ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. చేత్తో చేత్తో, స్పూన్తో స్పూన్తో అలా కలుపుకుని పక్కన అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనం బియ్యం పిండి ఉడికించుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక పెద్ద గిన్నె అయితే తీసుకోవాలండి. దాంట్లో మనము ఒక కప్పుకి ఎనిమిది కప్పులు కదండి. ముందు మనం రెండు కప్పులు వేసేసుకున్నాం కాబట్టి మిగతా ఆరు కప్పులు మిగిలాయి కాబట్టి మిగతా ఆరు కప్పుల నీళ్ళు కూడా ఈ గిన్నెలో అయితే వేసుకోవాలండి. నేనైతే ఆరు కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నానండి. మనము ఆరు కప్పుల నీళ్ళు వేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. కొంచెం బాగా వేడెక్కాలన్నమాట. తర్వాత మనము జీలకర్ర, ఉప్పు అవన్నీ వేసుకుని అల్లం పచ్చిమిర్చి పేస్టు అవన్నీ వేసుకోవాలండి. అందుకని నేను ఇలా ఇలాగ బాగా కొంచెం వేడెక్కినాయండి. వేడెక్కనే అల్లము పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసానండి. మీకు కారానికి సరిపడగా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత అయితే నేను జీలకర్ర వేస్తానండి. మనం జీలకర్ర తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకుని తర్వాత నేను నువ్వులు కూడా వేస్తానండి. నువ్వులు వేస్తే మనకి ఈ వడియాలు వేయించుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లము, పచ్చిమిర్చి, నువ్వులు, జీలకర్ర వేస్తానండి, చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. మీకు చూడండి ఇక్కడ నీళ్లు మరుగుతున్నాయి కదా. ఈ మరిగినప్పుడు మనము రైస్ ఫ్లోర్లో అంటే బియ్యం పిండిలో కలుపుకున్నాం కదా, వాటర్ వేసి పలచగానే ఈ ఈ బ్యాటర్ని అయితే మనం ఇందులో వేసేసుకోవాలనండి. వేసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుని మనము ఉడికించుకోవాలన్నమాట. ఒక ఇరవై నిమిషాలన్న టైం పడుతుందండి. మనము కింద నుంచి బబుల్స్ వచ్చేటట్టు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మన అన్నం ఎలా ఉడికించుకోవాలో అలాగ కుతకుతలాడుతూ కింద నుంచి అయితే బబుల్స్ రావాలన్నమాట. కింద నుంచి చుక్క చుక్కల్లాగా ఇలాగ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బబుల్స్ వచ్చేటట్టు చూపిస్తానండి. అలా ఉడికించుకోవాలన్నమాట. ఈ బియ్యం పిండి వడియాలండి కింద నుంచి కన్న కన్నాల్లాగా రావాలన్నమాట. అలా ఉడికించుకోవాలండి. మనం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని ఎక్కడ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. మనం కింద నుంచి బబుల్స్ రా వస్తూ ఉండాలన్నమాట. అలా కింద నుంచి ఉడుకుతూ ఉండాలండి. అలా చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అలా పలచగానే ఉడిపించుకుంటే కాసేపటికి చాలా చిక్కగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడ వస్తున్నాయి చూడండి, కింద నుంచి బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, అలాగైతే ఉడికించుకోవాలండి. అలా బబుల్స్ వచ్చేటట్టు ఉడికించుకుంటే మనకి ఈ వడియాలు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. వడియాలండి అంతే. నేను లాస్ట్ ఇయర్ కూడా పెట్టానండి, అది కూడా చూడండి. ఒకవేళ మీరు, నేను అట్లా ప్రతి సంవత్సరం పెడతానండి. ఇలా మన కింద నుంచి బుడగలు వస్తూ బబుల్స్ వచ్చేటట్టు అయితే ఉడికించుకుంటే మనకి బియ్యం పిండి వడియాలు కూడా చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇదిగో మనం ఉడికిపోయింది కదా, అదైతే తీసి పక్కన పెట్టేసుకుని ఈ చల్లారనివ్వాలండి. చల్లారితే ఏమవుతుందంటే చిక్కగా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలా చిక్కగా అయిపోయినాక చల్లారినాక మనము ఎండలో ప్లాస్టిక్ కవర్ మీద కానీ మరి సిల్క్ చీర మీద కానీ వేసుకుంటే అండి బియ్యం పిండి వడియాలు అయితే బాగా వస్తాయన్నమాట. మనం ఎండిపోయినాక తీసేసి కవర్ మీద అయితే త్వరగా వచ్చేస్తాయండి బియ్యం పిండి వడియాలు మనకి. అందుకని నేను ఎండలో అయితే కవర్ వేసేసుకుని ఇలా అరేంజ్ చేసుకుని కవర్ మీద అయితే ఇలా గెరిటతో కానీ మనము ఎలాగ కావాలంటే ఆ షేపుల్లో అయితే మనం వడియాలు పెట్టుకోవచ్చండి. నేను అయితే అలా పెట్టుకున్నాను అనమాట. మనము పెట్టేసుకుని నేను అయితే పైకి పైన వడియాలు పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని మనం కిందకి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోయాక ఏమైందంటే అనుకోకుండా సడన్గా ఇంక తీద్దామనేటప్పటికి వర్షం వచ్చేసిందండి. ఫుల్గా వర్షం వచ్చేసింది అనమాట. వర్షం వచ్చేసి కొన్ని కొంచెం కొంచెం వడియాలు అయితే కొంచెం తడిసినాయి అనమాట. తడిసినా కూడా మళ్ళీ తర్వాత రోజు ఏం చేశానంటే బాగా ఎండ కాసిందండి. అప్పుడైతే ఎండలో ఆరబెట్టేసాను అనమాట. ఆరబెడితే కొంచెం ఏమైందంటే తడిసినప్పుడు కొంచెం పిండి అయితే పోయిందండి. అలా ముక్క ముక్కల కింద వచ్చేసాయి అనమాట. తర్వాత నేను మూడు రోజులు అయితే బాగా ఎండలో ఆరబెట్టేసానండి. అయినా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. నేను వే మనం స్టవ్ వెలిగించి నూనెలో మరుగుతున్న నూనెలో వేయించేసుకుంటే అండి మన క్రిస్పీ అండ్ టేస్టీ కరకరలాడే బియ్యం పిండి వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా కరకరలాడుతూ ఎంతో క్రిస్పీగా ఉన్నాయండి. మా బియ్యం పిండి వడియాలు అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంటాయి కదండి, అనుకోకుండా మనము వర్షంలో తడిసిపోతే ఇట్లా మనం ఏం చేయలేము కదా. కానీ మనం ఎక్స్పెక్ట్ చేయలేనప్పుడు కొన్ని కొన్ని అలాగా జరుగుతూ ఉంటాయండి. మనం ఎండ కాస్తుందని అనుకుంటా కానీ ఇలా వర్షం వస్తుందని అనుకోము కదా, అలా ఒక్కొక్కసారి జరుగుతుంటాయి. కానీ అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. టేస్టీ అండ్ క్రిస్పీ అండ్ కరకరలాడే బియ్యం పిండి వడియాలు అయితే రెడీ అయిపోయినట్టండి.
ఈ వడియాలండి ఒక బాక్స్లో ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే అండి. ఇదిగోండి ఒక కప్పు వడియాలు ఇన్ని అయ్యాయి అనమాట. ఇవి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే అండి మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి అనమాట. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసి కామెంట్ చేసేవాళ్ళు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీ లైకే నాకు చాలా ముఖ్యమండి. Please like, share, comment, subscribe. Thank you for watching.